భాస్వాన్ కాశ్యపగోత్రజో అరుణరుచిసింహపో అర్కः సమిత్ షట్త్రిస్థో దశశోభనో గురుశశి భౌమా సుమిత్రా సదా. శుక్రో మందరిపుక్కళింగజనితశ్చాగ్నీశ్వరౌ దేవతా మధ్యే వర్తులపూర్వదిగ్దినకరః కుర్యాత్ సదా మంగళం. Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, కన్యా సంక్రమణం అంటే ఈ నెల సెప్టెంబర్ పదహారవ తేదీ రాత్రికి తెల్లవారుజామున ఒక గంట నలభై తొమ్మిది నిమిషాలకు, అంటే పదిహేడవ తేదీ ఎర్లీ మార్నింగ్ అంటారు, సూర్య భగవానుడు ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండవ పాదం కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది కన్యా సంక్రమణము అని అంటారు. ఇది వాస్తవంగా విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షము, దశమి మంగళవారం రాత్రి తెల్లవారితే బుధవారం అనంగా కన్యా సంక్రమణం ఒకటి ఇరవై తొమ్మిది నిమిషాలకు. ఈ పుణ్యకాలాన్ని మరుసటి రోజు ఉదయం సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. మనకు సంక్రమణ సిద్ధాంతరీత్యా అర్ధరాత్రి కానీ లేదా సూర్యాస్తమయం తర్వాత కానీ సూర్యోదయం ముందు కానీ ఎప్పుడు రాత్రిపూట సంక్రమణాలు జరిగినా ఆ పుణ్యకాలము సూర్యోదయంతో కానీ సూర్యోదయ సూర్యాస్తమ సమయంలోనే ఉంటుంది. రాత్రిపూట పుణ్యకాలానికి సంబంధించిన సంక్రమణ విధులు ఎలాంటివి నిర్వహించడానికి విధి లేదు. ఇది ధర్మశాస్త్రం. అయితే ఈ కన్యా సంక్రమణానికి దాదాపుగా పదహారు ఘడియలు, అంటే సంక్రమణం జరిగిన తర్వాత పదహారు ఘడియలు పుణ్యకాలం. కొన్నిటికి సంక్రమణానికి ముందుగా, కొన్నిటికి సంక్రమణం తర్వాత, కొన్నిటికి సంక్రమణానికి ముందు తర్వాత, దక్షిణాయన ఉత్తరాయణ ప్రవేశాలకు సంబంధించి వీటికి ఎక్కువగా అది ఉంటుంది. అయితే దీంట్లో ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మనకు మకర రాశిలో సూర్యుడు ప్రవేశించడానికి ముందు తర్వాత కూడా పుణ్యకాలాలు ఉంటాయి. అయితే ఇది కన్యా సంక్రమణం కాబట్టి కన్యా సంక్రమణానికి కన్యాయాం పరాహ షోడశ అన్నారు.
కన్యారాశిలో ప్రవేశించిన తదనంతరం పదహారు ఘడియల పుణ్యకాలం. ఈ పదహారు ఘడియల పుణ్యకాలాన్ని మనం సూర్యోదయంతో ప్రారంభించాలి మరుసటి రోజు. దీనిని షడశీతి పుణ్యకాలము అని అంటారు. ఈ కన్యా సంక్రమణానికి సంబంధించిన పుణ్యకాలాన్ని షడశీతి పుణ్యకాలము. అలాగే ఈ కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి సూర్య భగవానునికి సవిత్రు అనే పేరు ఉంటుంది. అంటే ఇక్కడ విశేషం ఏంటంటే ఈ మహాళయ పక్షాలు భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద బహుళ అమావాస్య మధ్యకాలం పదిహేను రోజులు కూడా మహాళయ పక్షాలు పితృదేవతలకు సంబంధించినదై ఉన్నది. కాబట్టి ఈ సమయంలోనే కన్యారాశిలోకి సూర్యుడు ప్రవేశించడం జరుగుతుంది. అందులో కన్యారాశిలో ప్రవేశించి హస్తా నక్షత్రంలో ఉన్నప్పుడు విశేషంగా ఉంటుంది హస్తా నక్షత్ర సూర్య భగవానుడు. అట్లాగే ఆ మఖా నక్షత్రంలో చంద్ర భగవానుడు ఉంటే చాలా విశేషంగా అని చెప్ప కూడా చెప్పగలుగుతారు. అందుకే దీనికి మహాళయ పక్షమందు కన్యాగతే సవితు మిథునాషాఢ్యాది, సవిత్రు మిథునాషాఢ్యాది అని సంక్రమణ. అంటే మిథున రాశిలో సూర్యుడు ప్రవేశించి దాదాపుగా పునర్వసు నక్షత్రం దక్షిణాయన పుణ్యకాలానికి ముందు నుంచే యమదంష్టలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా కన్యారాశి వరకు కూడా పంచమహాళయ పక్షాలుగా దాన్ని అభివర్ణించారు. ఈ పదిహేను రోజులలో మనకు విశేషంగా ఈ భాద్రపద శుద్ధ పంచమి మహాళయ పక్షమి కింద కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రకరకాలుగా విధులను బట్టి ఉంటాయి. అందులో సంక్రమణ విధులలో కూడా పిండరహిత శ్రాద్ధం చేయమని చెప్తున్నది. కానీ ఇక్కడ విశేషంగా మనకు పితృ సంబంధమైనటువంటి రోజులలోనే ఈ కన్యా సంక్రమణం జరిగింది కాబట్టి తప్పకుండా పిండరహిత శ్రాద్ధాలే కాదు, పిండ సహిత శ్రాద్ధాలు కూడా ఆచరించితే చాలా విశేషమని చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ యొక్క కన్యారాశిలో సంక్రమిస్తున్నటువంటి సమయంలో ప్రయాణం చేస్తున్నటువంటి ఈ యొక్క కన్యా సంక్రమణ పుణ్యకాలం షడశీతి పుణ్యకాలంలో విశేషంగా నదీ స్నానములు కానీ, ప్రత్యేక స్నానాలు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, లేదా ప్రత్యేకంగా మన ఇంట్లో కూడా ఎలాంటి స్నానాలు ఆచరించినా కూడా తప్పకుండా చేయవలసినటువంటి దానాలు ఏమన్నారంటే, కన్యా ప్రవేశే వస్త్రాణం వేష్మనాం దానమేవచ, వేష్మనాం దానమేవచ అన్నారు. అయ్యా, ఎవరెవరి వసతులు వారి యొక్క దాన్ని బట్టి వస్త్రదానం తప్పకుండా చెయ్యాలని ఉంది. వస్త్రదానంతో పాటు ఎవరైనా సమర్థత కలవాళ్ళు, దానం ఇవ్వగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు గృహదానము అంటే ఇల్లు కట్టించడం, ఇల్లు ఇల్లు దానం చేయడం అంటే అది ఎవరికి, ఇల్లు లేని వారికి దానం చేయండి.
పూర్తిగా చలి, వాన, ఎండకు సంబంధించిన వాళ్ళు, విశేషంగా ఈ మూడు కాలాల బాధలు పడుతూ ఎవరైతే గృహరహితంగా ఉన్నారో వారికి ఎవరైనా ఆ విధంగా ఈ సమయంలో గృహదానం చేసినట్టయితే విశేషమైన పుణ్యం అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. వస్త్రదానం, కనీసం వస్త్రదానం కూడా చేయాలని ఉంది. కాబట్టి మన శాయశక్తుల ఏది వీలైతే అది దానం చెయ్యాలని ఉంది. మరి ఇప్పుడు ప్రభుత్వం వారు కూడా మరి ఇళ్ళు లేని పేదలకు ఇళ్ళు కట్టించి ఇస్తామంటున్నారు. మరి ఇలాంటి సమయంలో ఆ ప్రభుత్వం వాళ్ళన్నా ఇవ్వగలిగినంత ఇళ్ళు దానం చేసినట్టయితే వాళ్ళకన్నా కనీసం ఈ కన్యా సంక్రమణ ఫలితాలు దక్కవచ్చు అని మనం భావించడానికి వీలున్నది. తర్వాత సామాన్యంగా రాత్రౌ సంక్రమణే భానోః దివా కుర్యాత్ తత్క్రియాం. ఎప్పుడైనా రాత్రిపూట సూర్య భగవానుడు సంక్రమణం ఇతర రాశులకు సంక్రమణం చేసినట్టయితే వాటికి సంబంధించిన విధులన్నీ కూడా మరుసటి రోజు చెయ్యాలని ఉంది. కాబట్టి మరుసటి రోజు చేయవలసినటువంటి దాంట్లో స్నానం ఆచరించడం, పిండరహిత శ్రాద్ధాలు, వస్త్రదానాలు, గృహదానాలు, ఇతరత్ర మీకు శాయశక్తుల ఏది చేయగలిగితే అది చేసినట్టయితే, దానం చేసినట్టయితే చాలా విశేషంగా ఈ సంక్రమణ పుణ్యం ఫలం దక్కుతుంది. ఇది పెద్దలకు సంబంధించిన కన్యా సంక్రమణం కింద కూడా భావించవచ్చు. ఇలాగా చేస్తే బాగా ఉంటుంది అని చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ సంక్రమణం పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో చంద్రుడు ఉండగా ఈ కన్యా సంక్రమణం జరుగుతున్నది. కాబట్టి karkataka రాశిలో పునర్వసు నక్షత్రం, మరి ఇతరత్ర పునర్వసు నక్షత్రం టోటల్గా ఈ యొక్క సంక్రమణం ఎఫెక్ట్తో ఉన్నది. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్ర జాతకులు విశేషంగా విధి విధానంగా ఈ సంక్రమణానికి సంబంధించిన విధులన్నీ నిర్వహించినట్టయితే చాలా విశేషంగా బాగా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే సామాన్యంగా ఈ నక్షత్ర జాతకులకు ఈ మాసంలోనే సంక్రమణ ఫలితాలన్నీ కూడా ఒక మాసంలోనే ఉంటాయి. గ్రహణ మా గ్రహణ ఫలితాలన్నీ మూడు మాసాలు లేదా ఆరు మాసాల వరకు ఉంటాయి. కాబట్టి ఈ సంక్రమణ ఫలితము ఒక మాసంలోనే మరి ఎలా ఉంటుందంటే తస్య వైరం క్లేశ ధనక్షయ, ఎవరితోనైనా వైరములు కానీ, ఎవరితో తాను చేయకూడని పనులు చేసి బాధపడడం కానీ, ధనము విపరీతంగా ఖర్చు కావడం కానీ జరుగుతుంది అని చెప్పడం జరుగుతున్నది. కాబట్టి పునర్వసు నక్షత్ర జాతకులు విధిగా వీలైతే మీరు నదీ స్నానం కానీ, మరి చెరువు స్నానం కానీ, తటాక స్నానం, పుష్కరిణి స్నానం, లేదా ఇంట్లోనే ఏదైనా ఒక జల స్నానం చేసేటప్పుడు ఆ స్నానం కుండలిలో మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సగర సరోరుహ రజని అని ఇక్కడ తామర తామరాకులు కానీ, తర్వాత తెల్ల ఆవాలు, తామర ఆకులు, నందివర్ధనం పూలు ఇలాంటివన్నీ ప్రోగు చేసి ఆ యొక్క స్నానం చేసేటువంటి బకెట్లో కొంత సమయం ఉంచి మీరు గంగా లేదా గోదావరి, కృష్ణ ఏ నదినైనా తలుచుకుంటూ లేదా అన్ని నదులను తీర్థ తీర్థపు నదులను కూడా తలుచుకుంటూ స్నానం ఆచరించి ఆ తదనంతరం మీరు వస్త్రదానాలు చేయడం, సూర్యుడికి ప్రత్యేకంగా అర్ఘ్యాలు ఇవ్వడం, పెద్దవాళ్లకు పితృదేవతలకు అర్ఘ్యాలు ఇవ్వడం, ఇది పితృ సంబంధమైన కార్యక్రమాలు చేసేది కాబట్టి అది కూడా చేయడం, ఏది చేసినా విశేష ఫలితం ఈ కన్యా సంక్రమణానికి దక్కుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సంక్రమణానికి పునర్వసు, విశాఖ, ఇంచుమించుగా పూర్వభాద్ర ఈ మూడు నక్షత్రాలు. మొన్న గ్రహణము చంద్రగ్రహణ సంపూర్ణ చంద్రగ్రహణము పూర్వభాద్ర నక్షత్రంలో పట్టిన పట్టింది కావున ఇప్పుడు ఈ సంక్రమణం పునర్వసు నాలుగో పాదంలో పట్టింది కాబట్టి మొత్తం మీద గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా ఈ వీటిని ఆచరించవలసినటువంటి విధులు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క సంక్రమణానికి సంబంధించినటువంటి ఫలితాలలో మనకు చాలా వరకు స్వర్ణమూర్తిగా కన్యా రాశి వారికి విశేష ఫలితాలు ఉన్నాయి. తర్వాత karkataka రాశి వారికి కూడా కొద్దిగా విశేష ఫలితాలు ఉన్నాయి. kumbharasi వారికి కూడా విశేష ఫలితాలు ఉన్నాయి. అంటే సూర్య భగవాన్ యొక్క ఫలితాలన్నీ కూడా ఆరోగ్యం, ఆర్థికం, విజయం, కార్యసాధన వాటికి సంబంధించిన దాంట్లో వీళ్ళకి విశేషంగా ఉంది. మరి mithunarasi వారికి, vruschikarasi వారికి, meenarasi వారికి కూడా ఫలితాలు కొద్దిగా మధ్యస్థంగానే బాగానే ఉన్నాయి. మరి వృషభ అంటే తా రజితమూర్తిగా మిథున, వృశ్చిక, meenarasi వారికి రజితమూర్తిగా ఫలితాలు కూడా ఫలవంతంగా ఉన్నాయి. మరి వృషభ, తుల, మకర రాశులకు తామ్రమూర్తిగా కొద్ది ఫలితాలలో సగభాగం కొద్దిగా తగ్గుతున్నది. పూర్తిగా విశేషంగా కొద్ది ఇబ్బంది పడుతున్నటువంటి ఈ సూర్య భగవాని ఫలితాలలో మనకు మేషరాశి, simharasi, ధనుర్రాశి వారికి లోహమూర్తిగా ఉంది. కాబట్టి వీళ్ళు విశేషంగా ఈ సంక్రమణ విధులను ఆచరించి సూర్య భగవాన్ని ప్రత్యే ప్రసన్నం చేసుకోగలిగి సూర్య స్తోత్రాలు, సూర్య మూల మంత్రాలు వాటిని ఆదా ఆరాధన చేస్తూ కొద్దిగా వీటికి సంబంధించినటువంటి దానాలు కూడా చేయండి. ప్రతిరోజు కూడా సూర్యునికి అర్ఘ్యాలు ఇవ్వడం కూడా చేసినట్టయితే ఈ లోహమూర్తిగా ఉన్నటువంటి ఈ మూడు రాసుల వాళ్ళకు కూడా కొద్దిగా ఫలితాలు అనుకూలంగానే ఉంటాయి అని చెప్పడం జరుగుతున్నది. సామాన్యంగా ఈ యొక్క కన్యారాశిలో ప్రవేశించినటువంటి సూర్యుడు, ఉత్తర రెండో పాదంలో ప్రవేశించిన సూర్యుడు సెప్టెంబర్ పదహారు నుంచి సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు ఉత్తర ఫల్గుని నక్షత్రంలోను, ఆ తదుపరి సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు హస్తా నక్షత్రంలోను, అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదమూడు వరకు చిత్తా నక్షత్రంలోను ఈ యొక్క సూర్య భగవానుడు సంచారం చేస్తున్నాడు. ఈ కన్యా రాశిలో సంచారం చేసే సూర్యుని పేరు సవితు, సవిత్రు, సవిత, కన్యాగతే సవిత్రు అంటారు. సూర్యునికి ఉన్నటువంటి అనేక నామాలలో ఈ యొక్క నామం. సామాన్యంగా ఇక్కడ ఒక చిన్న ఫలితం చెప్పుకోవాలి. కన్యారాశిలో సూర్యుడుండగా పుట్టినవాడు, కన్యారాశిలో సూర్య భగవానుడు అంటే జాతకరీత్యా కన్యారాశిలో సూర్యుడు వీళ్లకు కొద్దిగా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ప్రతిదీ విమర్శన, అతి విమర్శతో కూడా ఆలోచించేటువంటి లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఒక పట్టాన ఒక విశ్వాసం అంటూ ఏర్పడదు, ఏర్పడినా అది చాలా కాలం ఉండకపోదు. మరి చాలా వీళ్లకు తొందరగా మైత్రి, స్నేహం చేసుకోవడం తొందరగా, కానీ నిలబెట్టుకోవడంలో కొద్దిగా తాపత్రయపడతారు. కొద్దిగా అవి చెప్పలేం, శాశ్వతంగా ఉంటాయని చెప్పలేం. కానీ స్నేహితాలు మాత్రం తొందరగా చేసుకుంటారు. వీళ్ళకి అభిమానం కూడా, అంటే వీళ్లకు ప పరిసరాల ప్రభావాలు వీళ్ళ మీద బాగా పనిచేస్తుంటాయని చెప్తారు. తర్వాత వీళ్ళకి తాను ఏ సూత్రాన్ని, ఏ విశ్వాసాన్ని అంగీకరిస్తారో ఆ అంగీకరించినటువంటి దాన్ని ఇతరులు కూడా అంగీకరిస్తే బాగుంటుంది అనే పట్టుదల కూడా వీళ్ళలో ఎక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత వీళ్ళు చాలా వరకు మోరల్స్, ఇతరులకు నీతులు, మోరల్స్ అంటే నీతి వాక్యాలు ఎక్కువగా చెప్తుంటారండి. ఇలా ఉండాలి, అలా ఉండాలి, అట్లా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనేది. తర్వాత వీరికి ఎవరైనా అనుకూలంగా ఉంటే వాళ్ళ మీద అతిగా యాజమాన్యం చేస్తారండి. అంటే లొంగిన వారిని మరింత కట్టుబాటు చేసుకోవడానికి వీళ్ళకి ఎక్కువ అది ఉంటుంది. వీళ్లకు ఒక్కొక్కసారి అనవసరమైనటువంటి విషయాలను ప్రస్తావిస్తూ ఇతరులతో శత్రుత్వం కూడా తొందరగా తెచ్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సూటిగా వీళ్ళ మాటల వల్ల వీళ్లకు ఇతరులు మిత్రులు శత్రువులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. బట్ వీళ్ళకి చాలా జాగరూకత, చిన్న విషయాన్ని స్వల్ప విషయానికి కూడా చాలా క్యాలిక్యులేట్ చేసేటువంటి లక్షణాలు ఉంటాయి. పెద్ద విషయాలు పట్టించుకోరండి, అతి చిన్న విషయాలకే ఎక్కువగా జాగరూకత వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి ఎంత చేస్తున్నప్పటికి కూడా వీళ్ళకి ఎప్పుడు భవిష్యత్ గురించి కొంత భయం అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఎలా ఉంటుందో, ఎలా చేస్తామో అనేది. ఈ విధంగా వీళ్ళు ఏం చేస్తారంటే సామాన్యంగా వీళ్లకు ఇతరుల నుంచి ప్రోత్సాహం దొరికితే సంతోషపడతారండి. ఇతరులు తమను ఎప్పుడు ప్రోత్సహించాలి, మెచ్చుకోవాలనే లక్షణం కూడా ఉంటుంది. మరి తమను గుర్తించాలి, ఏదో విధంగా తమను గుర్తించాలన్న తాపత్రయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళు గుర్తించలేనప్పుడు కొద్దిగా బాధపడతారు. ఇలాంటి లక్షణాలు జ్యోతిష్ శాస్త్ర రీత్యా మనం కన్యా రాశిలో సూర్యభగవాను ఉన్నటువంటి వారికి చెప్పడానికి వీలవుతుంది. ఇంకొకటి, స్త్రీల విషయంలో వీళ్ళు అతి సుకుమారత, సౌకుమార్యం, చర్మ సౌందర్యం బాగా ఉంటుంది. చాలా వరకు నిశ్చితమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. తము నమ్మిన విశ్వాసాలకు ఎక్కువగా వాటి మీద మరింత విశ్వాసాలు పెంచుకొని ఉండేటువంటి రకం. వీళ్ళు ఒకసారి హర్ట్ అయినట్టయితే తిరిగి మళ్ళీ వీళ్ళని తొందరగా ఒక స్థాయికి తేవడానికి చాలా కష్టమవుతుంది. ఇది స్త్రీల యొక్క అది. మొత్తం మీద వీళ్ళు అతి చతురులు అని చెప్పడానికి ప్రతి తొందరగా సూక్ష్మంగా గ్రహించేటువంటి గ్రాహ్యం అది కూడా ఉంటుంది. కొద్దిగా వ్యాపార ధోరణి, వ్యాపార లక్షణాలు కూడా వీళ్లకు అల అబ్బుతాయి. ఇలాంటి లక్షణాలన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలో మనం జాతక చక్ర విధానంలో చెప్పుకోవడానికి వీలవుతుంది. మరి ఈ యొక్క సంక్రమణంలో కన్యా రాశిలో సంచరిస్తున్నటువంటి సూర్య భగవాను విషయంలో తులారాశి వారికి కొద్దిగా వ్యవహారాలన్నీ కూడా ఉక్కిరిబిక్కిరిగా ఉంటాయి. మరి వృశ్చిక రాశి వారికి ఈ కన్యా ఫలితాలు, సూర్య ఫలితాలు విశేష ఫలితాలే ఇస్తాడు. ధనుర్రాశి వారికి వారి యొక్క ప్రొఫెషన్లో కానీ రాజకీయ రంగం కానీ అది కూడా బాగానే ఉంటుంది. మకర రాశి వారికి ఇదమిత్తంగా ఉంటుంది. kumbharasi వారికి కుటుంబ కలహాలు, కుటుంబంలో కొద్ది దాంపత్య సౌఖ్యం అలా కొద్దిగా ఇబ్బందులు కానీ, భార్యతో అనుబంధంలో కొద్ది ఇబ్బందులు కానీ, లేదా మిత్రులతో ఇబ్బందులు కానీ ఉంటుంది. తర్వాత అదేవిధంగా meenarasi వారికి కూడా అయిన వారితో విరోధాలు పెంచుకునేటువంటి లక్షణాలు ఉంటాయి. మేషరాశి వారికి అయినంత వరకు కూడా వారి ఆరోగ్యాలు, ఆర్థిక పరిస్థితులు బాగా ఉంటాయి. vrushbha రాశి వారికి అయినంత వరకు మందంగా ఉంటుంది ఆరోగ్య విషయంలో, ప్రతి పనిలో కొంత ఆలస్యం జరుగుతుంటుంది. mithunarasi వారికి గృహ సంబంధమైన వ్యవహారాలు, తర్వాత ప్రయాణాలు, వాటి వలన కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. మరి karkataka రాశి వారికి అయినంత వరకు ఆరోగ్య స్థితి, ఆర్థిక పరిస్థితులు బాగా ఉంటాయి. ఇతరుల ప్రోత్సాహం బాగా ఉంటుంది. simharasi వారికి కొద్దిగా గంభీరమైన స్వభావం, ఇల్లు వాతావరణం అంతా కూడా గంభీరంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తూ సమీక్షించుకునేటువంటి లక్షణాలు వాళ్లకు ఉంటాయి. మరి కన్యారాశి వారికి కూడా తాపత్రయాలు అధికంగా ఉండేటువంటి లక్షణాలు ఈ యొక్క కన్యారాశిలో సూర్యభగవానుడు సంచరిస్తున్న దాన్ని బట్టి ఉంటుంది. దీన్ని బట్టి మీకు ప్రత్యేకంగా ఇంకొక గోచార ఫలితాల వీడియో కూడా మీకు విడుదల చేస్తాను. ఇది సూర్య సంక్రమణానికి సంబంధించినటువంటి కన్యా సూ కన్యాగతే అంటే సూర్యుని యొక్క ప్రత్యేక ఫలితాలు, కన్యా సంక్రమణ ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.